భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో మీ ఎమ్మెల్యే మీ ఇంటికి అనే కార్యక్రమం ద్వారా ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఇటీవల మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందించి ఆప్యాయంగా పలకరించారు. మండలంలో వివిధ సమస్యలతో దరఖాస్తు ఇచ్చిన వారి నుంచి వినతి పత్రాలు తీసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, పలు గ్రామాల ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ప్రతి మండలం, ఖమ్మం జిల్లా మండలం తిరిగి అందరికీ ధన్యవాదాలు తెలుపుకోవాలనేది అనుకున్నాను. అదేవిధంగా కొంతవరకు ఖమ్మం సిటీ అయిపోయింది. మొన్న వైరా కొన్ని ఊళ్ళు తిరిగి అక్కడ కూడా ఎంపీ ఫండ్స్ కింద వచ్చిన CM relief fund cheques distribution అయిపోయిందనమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, 1,30,00,000 రూపాయల చెక్స్ వచ్చాయన్నమాట. కొన్ని చెక్స్ ఇచ్చేసి మిగతా అన్ని మా ఎమ్మెల్యే గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే వారు అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం రుణమాఫీ అనేది మీకు తెలిసిన విషయమే. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆల్రెడీ కంప్లీట్ చేశాము. మిగతా నా MP local area development funds కింద వచ్చే నిధులు అది ఇప్పుడే ఎమ్మెల్యే గారికి చెప్పాను అనమాట. లిస్ట్ అవుట్ చేసి నాకు ఇస్తే ప్రత్యేకంగా అశ్వరావుపేట ఎమ్మెల్యే పరిధిలో వచ్చే ఫండ్స్ ఎట్లా డెవలప్ చేద్దాము, ఎలా డిప్లాయ్ చేద్దాం అనేది ఎమ్మెల్యే గారితో ఇప్పుడు మాట్లాడి వారి దగ్గర నుంచి లిస్ట్ తీసుకుంటున్నాను. అదేవిధంగా రేణుకా చౌదరమ్మ గారు కూడా ఉన్నారు, వారితో మాట్లాడి వారికి వచ్చే ఫండ్స్ కూడా కేవలం ఖమ్మం జిల్లాకు కేటాయించాలనేది వారితో చెప్పాను. రేణుకమ్మ గారు దానికి ఒప్పుకున్నారు. వారికి వచ్చే ఫండ్స్ కూడా కేవలం ఖమ్మం జిల్లాలోనే డిప్లాయ్ చేస్తామనేది చెప్పారనమాట. అశ్వరావుపేట ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో చాలా పెద్ద మెజారిటీ వచ్చిందనమాట నాకు. అశ్వరావుపేటలో కూడా చాలా పెద్ద మెజారిటీ వచ్చింది. దానికి శిరస వంచి నేను ప్రత్యేకంగా అశ్వరావుపేట ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీకు అశ్వరావుపేటకి ఎమ్మెల్యే గారు, మీ ఇటువంటి ఎమ్మెల్యే గారు నేను దొరకరు అనుకుంటున్నాను. అందుకొరకే వీరి జీవితకాలం ఇలాగే ఎమ్మెల్యేగా ఉండి సేవ చేయాలని కోరుకుంటున్నాను అన్నమాట. చాలా సిన్సియర్ ఎమ్మెల్యే, మీకు ఇటువంటి వ్యక్తి మీకు దొరకడు. అంటే నాకు మీరు పరిచయం అయ్యి కేవలం 3 నెలలే, అందరినీ చూశాను, కానీ ఇటువంటి వ్యక్తిని అయితే నేను ఇప్పటివరకు అయితే చూడలేదు. ఏమన్నా మీరు ప్రశ్నలు అడిగితే అడగండి.
ఈ రుణమాఫీ మీదే ఇప్పుడు 2 లక్షల పై ఉన్న వాళ్ళు రైతులు కట్టాలా కట్టొద్దు అనేది అధికారులు క్లారిటీ. రైతులు బ్యాంకుల చుట్టూలోనూ సొసైటీలో తిరుగుతున్నారు. దాని
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ స్కీమ్ అనేది కొత్తగా ఇప్పుడే పెట్టారు. ఒక్కొక్క సమస్యలు వస్తూ ఉంటే దాన్ని సీఎం దగ్గరికి తీసుకుపోయి డిస్కషన్ నడుస్తుంది. డెఫినెట్గా ఏ స్కీమ్ పెట్టినా దానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఉండవని కాదు కదా. ఇప్పుడు కొత్తగా నిన్న ప్రతి ఊళ్ళకు పోయి ఇళ్ల స్థలాల గురించి కూడా మన మంత్రి గారు చెప్పారు, మొత్తం డేటా తీసుకోండి, అవి కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని. అదేవిధంగా రేషన్ కార్డ్స్ డేటా తీసుకుంటున్నారు అనమాట. ప్రతి విలేజ్కు తిరిగి తిరిగి డేటా తీసుకుంటున్నారు అనమాట. ఏ స్కీమ్ పెట్టినా దానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ఫీడ్బ్యాక్ రావాలి మనకు. పెట్టింది 2 lakhs complete చేద్దామని పెట్టారన్నమాట. దాని వల్ల వచ్చే ఇబ్బందులు మనకు ఫీడ్బ్యాక్ వస్తే కనుక మనం దానికి టేకప్ చేసుకొని దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది సీఎం లెవెల్గా
అంటే సార్ అది కట్ ఆఫ్ డేట్ అప్పుడు మనకు డిసెంబర్ 23 ఇచ్చారు కదా సార్. ఈ బ్యాంకర్ల ఒత్తిడి వల్ల ఏం చేశారంటే 24లో కొంతమంది జనవరి నుంచి ఈ మార్చి లోపు కొంతమంది అంటే వన్ టైం సెటిల్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అక్కడ నిల్ చూపిస్తుంది. అంటే ఈ కట్ ఆఫ్ డేట్ ఇది పెట్టినప్పుడు ఏమైందంటే మనకు అందులో ఇది బాకీ కూడా అందులో చూపించడం వల్ల 2 లక్షలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఇది రావట్లేదు. రెండు బ్యాంకులో ఒక దాంట్లో 1,20,000 ఉందనుకోండి, ఇంకో దాంట్లో 84,000 ఉందనుకోండి, 4,000 ఎక్స్ట్రా చూపించింది, ఈ లోన్ రావట్లేదు.
అర్థమైంది.
వీడు ఇక్కడ మొత్తం పే చేశాడు.
ఇప్పుడు ప్రభుత్వం పెట్టింది 2 lakhs close చేద్దామని పెట్టింది. ఇప్పుడు బ్యాంకులు అనేది వారికి వేరే రూల్స్, సెటప్ రూల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు అందుకొరకే మనకు బ్యాంకర్స్ దగ్గర నుంచి వచ్చే ఇబ్బందులన్నీ తీసుకుపోయి మేము డిస్కస్ చేస్తేనే మాకు అర్థమవుతుంది అన్నమాట.
బ్యాంకర్ కూడా ఎట్లంటే మీరు ఇది కడితే మీకు ఒకదానికి రుణమాఫీ వస్తుందని చెప్పి చెప్పారు.
మీరు
కట్ ఆఫ్ డేట్ అప్పటికి రాదు.
బ్యాంకింగ్ సెక్టర్కి ఉన్న వారి రూల్స్ ప్రకారంగా వారు మాట్లాడతారు, ఎలాగో మాట్లాడతారు. కానీ ప్రభుత్వంకి ఎలాంటి డౌట్ లేదు, ఈ 2 lakhs ఇవ్వవలసిందే అనేది డౌట్ ఉన్నదన్నమాట. ఇబ్బందులు వచ్చేది ఎక్స్టర్నల్ ఇష్యూస్తో వస్తున్నాయి అన్నమాట. బ్యాంకింగ్ రూల్స్ ప్రకారంగా, అదే సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, ఆర్బీఐ రూల్స్ ఉంటాయి, అవన్నీ. అందుకొరకే నేను అన్నాను, ఇబ్బందులు మనకు తెలిస్తే, ఫీడ్బ్యాక్ వస్తే దాన్ని ట్యాకిల్ చేయొచ్చు అన్నమాట. విధానాలు ట్యాకిల్ చేసుకో.
హౌసింగ్ కూడా పెద్ద ఎత్తున కంప్లీట్ చేద్దాం, ఈ 5 ఇయర్స్లో హౌసింగ్ కంప్లీట్ చేద్దాం అనేది నిర్ణయం గట్టిగా పట్టుబడ్డారు అన్నమాట. ప్రత్యేకంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దీని మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఆల్రెడీ ఊళ్ళలో పోయి మొత్తం డేటా కలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే జెన్యున్ రిక్వైర్మెంట్స్ ఉన్న వారికి ఇండ్లు ఇద్దామని, పెద్ద ఎత్తున క్లోజ్ చేద్దామనేది వారికి పట్టుదల పట్టింది. నిన్న కూడా మాట్లాడుతుంటే ఇదే అన్నాడు, ఇండ్లు ఇవ్వాలి, ఈ 5 ఇయర్స్లో ఎట్టి పరిస్థితుల్లో ఇండ్లు ఇచ్చి తీరుతామని మాట్లాడారు. ఈ నెక్స్ట్ 2-3 మంత్స్లో జిల్లా తిరిగి మొత్తం మండలాలు కూడా తిరిగి
దగ్గర దగ్గర ఏదో ఉన్నాయి మన దగ్గర.
నా ఉద్దేశం.
వైరింగ్ ఎండోప్లాస్మిక్ ఎంజైమ్ వచ్చేసాను.
కొన్ని అయిపోయినాయి, మీ దగ్గరికి వచ్చాం, రేపు కొత్తగూడెం పోతున్నాను, మళ్ళీ కూడా ఇంకో రోజు వేరే మండలాలకు పోతాం అనేది నిర్ణయం తీసుకున్నాను.
అడిగాను.
మన దగ్గర.